హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకి శుభవార్తని తెలపడం జరిగింది. సింగరేణి సంస్థలో ఐదు వందల ఇరవై ఐదు పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీనికి ఉండాల్సినటువంటి అర్హతలు డిగ్రీ, డిప్లొమా, బీటెక్ అయితే ఉండాలి. ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏముండాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా కావాల్సినటువంటి ఏజ్ ఎంత ఉండాలి, దానితో పాటుగా డిగ్రీ వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, డిప్లొమా వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, బీటెక్ వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం నోటిఫికేషన్ని చూద్దాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, స్క్రీన్లో మీకు కనిపిస్తున్నటువంటిది notification. The Singareni Collieries Company Limited నుండి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఈ విధంగా కిందికి స్క్రోల్ చేయండి. కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ portal opening and closing dates ఒకసారి చూసుకున్నట్టయితే ఇరవై ఆరవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటలకైతే ఈ యొక్క పోర్టల్ ఓపెన్ అవుతుంది. తర్వాత ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఐదు సాయంత్రం వరకు ఈ యొక్క క్లోజింగ్ టైంని అయితే నిర్ణయించడం జరిగింది. ఈ లోపైతే మీరు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి చూసినట్టయితే రెండు వందల ఇరవై ఐదు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ పక్కన బ్రాంచెస్ వైజ్ కూడా ఇవ్వడం జరిగింది. మైనింగ్లో అరవై పోస్టులు, త్రిబుల్ ఈలో నలభై ఐదు, ఈసీఈలో ఇరవై, సిఎస్సిలో ఇరవై, ఐటీలో పదిహేను, మెకానికల్ నలభై ఐదు, సివిల్ ఇరవై అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. నాన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అంటే డిగ్రీ వాళ్ళకైతే రెండు వందల పోస్టులు అవకాశం అయితే ఉంది. బీఏ అరవై, బీఎస్సీ అరవై, బీకామ్ అరవై, బీబీఏ ఐదు, బీసీఏ ఐదు, బీఫార్మసీ పది ఈ విధంగా ఉన్నాయి. డిప్లొమా హోల్డర్స్కి అయితే వంద పోస్టులు ఉన్నాయి. మైనింగ్లో ముప్పై, త్రిబుల్ ఈలో ఇరవై ఐదు, మెకానికల్ ఇరవై ఐదు, సివిల్ ఇరవై ఈ విధంగా పోస్టులు అయితే ఉండడం జరిగింది. దీనికి ఏ విధంగా అప్లికేషన్ అనేది చేసుకోవాలి అంటే ఇక్కడ ఒక వెబ్సైట్ కనిపిస్తుంది చూడండి, W W dot nuts dot education dot gov dot in అని చెప్పేసి ఈ యొక్క వెబ్సైట్ని ఓపెన్ చేసి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ అయితే అవ్వవలసి ఉంటుంది. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక వెబ్సైట్ లింక్ అనేది ఉంది, W W dot S C C L mines dot com apprenticeship అని చెప్పేసి ఉంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. మీరు ఈ యొక్క వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం అంటే ఈ అప్లికేషన్ చేసుకోవడానికి పదకొండవ తేదీ వరకు అవకాశాన్ని అయితే ఇచ్చారు. ఫస్ట్ రిజిస్ట్రేషన్ మాత్రం ఎనిమిదవ తారీఖు వరకే మీకైతే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒకసారి ఏజ్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ పోస్టులకి అప్లై చేసుకునేటటువంటి వారికి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఏజ్ అయితే ఉండాలి. ఎవరైనా S C, S T and B C candidates ఉన్నట్టయితే ముప్పై మూడు సంవత్సరాల వరకు కూడా అవకాశాన్ని అయితే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరైతే ఈ పోస్టులకి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క నిరుద్యోగిని, విద్యార్థిని, విద్యార్థులు అప్లై చేసుకుంటారు అని చెప్పేసి మీకు తెలియాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని చేసి పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా నిరుద్యోగులకి ఈ వీడియో షేర్ చేస్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మన ఛానల్ నుండి ఎప్పటికప్పుడు మీకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.